ఓం శాంతి. ఈరోజు మురళి డేట్ నాలుగు ఆగస్ట్ రెండు వేల ఇరవై ఐదు. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలు, బాబా మిమ్మల్ని పుష్పాల రాజుగా చేసేందుకు వచ్చారు. కనుక వికారాల ఏ దుర్వాసన మీలో ఉండరాదు. ప్రశ్న: వికారాల అంశంను కూడా సమాప్తం చేసేందుకు ఏ పురుషార్థం చేయాలి? జవాబు: నిరంతరం అంతర్ముఖులుగా ఉండే పురుషార్థం చేయండి. అంతర్ముఖులు అంటే క్షణంలో దేహం నుండి భిన్నంగా అవటం. ఈ ప్రాపంచిక ఆలోచనలను పూర్తిగా మర్చిపోవాలి. ఒక్క క్షణంలో పైకి వెళ్ళి మళ్ళీ క్రిందకు రావాలి. ఈ అభ్యాసం ద్వారా వికారాల అంశం సమాప్తమైపోతుంది. కర్మ చేస్తూ చేస్తూ మధ్య మధ్యలో అంతర్ముఖులుగా అవ్వండి. పూర్తి నిశ్శబ్దం ఏర్పడినట్లు ఉండాలి. ఎటువంటి కదలికలు ఉండరాదు. ఈ స్పృహే లేనట్లు అయిపోవాలి. ఓం శాంతి. ఇక్కడ ప్రతి ఒక్కరికి అశరీరులై తండ్రి స్మృతిలో కూర్చుని సృష్టి చక్రంను కూడా స్మృతి చేయమని చెప్తారు. మనుషులు ఎనభై నాలుగు జన్మల చక్రాన్ని అర్థం చేసుకోరు. వారికి అర్థమే కాదు. ఎవరైతే ఎనభై నాలుగు జన్మల చక్రంలో తిరుగుతారో వారే అర్థం చేసుకునేందుకు వస్తారు. మీరు దీనినే స్మృతి చేయాలి. దీనిని స్వదర్శన చక్రము అని అంటారు. దీని ద్వారా అసురీ ఆలోచనలు సమాప్తమైపోతాయి. ఏ రాక్షసుల కంఠము తెగిపోతుందని కాదు. మనుషులకు స్వదర్శన చక్రము అంటే ఏమిటో తెలియదు. ఈ జ్ఞానం పిల్లలైన మీకు ఇక్కడ లభిస్తుంది. కమల్పుష్ప సమానంగా గృహస్థ వ్యవహారంలో ఉంటూ పవిత్రంగా అవ్వండి. భగవాను వాచ కదా. ఈ ఒక్క జన్మ పవిత్రంగా అవటం వలన భవిష్య ఇరవై ఒక్క జన్మలకు పవిత్ర ప్రపంచానికి యజమానులుగా అవుతారు. సత్యుగాన్ని శివాలయము అని అంటారు. కలియుగాన్ని వైశాలయము అని అంటారు. ఈ ప్రపంచం పరివర్తన అవుతుంది. ఇది భారతదేశానికి సంబంధించిన విషయమే. ఇతరుల విషయాల్లో జోక్యం చేసుకోరాదు. జంతువులు ఏమవుతాయి, ఇతర ధర్మాలు ఏమవుతాయి అని అడుగుతారు. మొదట మీది తెలుసుకోండి, తర్వాత ఇతరుల విషయాలు తెలుసుకోవచ్చునని చెప్పండి. భారతవాసులే తమ ధర్మాన్ని మర్చి దుఃఖితులు అయిపోయారు. భారతదేశంలోనే మీరే తల్లి తండ్రి అని పిలుస్తారు. విదేశాలలో తల్లి తండ్రి అను పదమే ఉండదు. వారు కేవలం గాడ్ ఫాదర్ అని అంటారు.
భారతదేశంలోనే అపారమైన సుఖముండేది. భారతదేశం స్వర్గంగా ఉండేదని కూడా మీకు తెలుసు. తండ్రి వచ్చి ముళ్ళను పుష్పాలుగా చేస్తారు. తండ్రిని తోట యజమాని అని అంటారు. వచ్చి ముళ్ళను పుష్పాలుగా మార్చండి అని బాబాను పిలుస్తారు. తండ్రి పూల తోటను తయారు చేస్తారు. ఆ తోటనే మాయ ముళ్ళ అడవిగా మారుస్తుంది. ఈశ్వర, నీ మాయ చాలా ప్రబలమైందని మనుషులంటారు. ఈశ్వరుని గాని మాయను కాని అర్థం చేసుకోరు. ఎవరు ఏం చెప్తే దానినే కేవలం రిపీట్ చేస్తూ ఉంటారు. అర్థమేమీ తెలియదు. ఈ డ్రామా ఆట రామరాజ్యం, రావణ రాజ్యములని పిల్లలకు తెలుసు. రామరాజ్యంలో సుఖము, రావణ రాజ్యంలో దుఃఖము ఉంటుంది. ఇదంతా ఇక్కడి విషయమే. ఇక్కడ ప్రభువు పంపే ఏ మాయా లేదు. పంచవికారాలను మాయా అని అంటారు. దానినే రావణుడు అని కూడా అంటారు. మనుషులు పునర్జన్మలు తీసుకుంటూ ఎనభై నాలుగు జన్మల చక్రంలో వస్తారు. సతోగుణం నుండి తమో ప్రధానంగా అవ్వాలి. ఈ సమయంలో అందరూ వికారాల ద్వారానే జన్మ తీసుకుంటారు. అందుకే వికారులు అని అంటారు. దీని పేరే వికారీ ప్రపంచం. తర్వాత నిర్వీకారి ప్రపంచంగా, అంటే పాత ప్రపంచం నుండి నూతన ప్రపంచంగా ఎలా అవుతుంది? ఇది అర్థం చేసుకునే సామాన్యమైన విషయం. నూతన ప్రపంచంలో మొదట స్వర్గం ఉండేది. స్వర్గస్థాపన చేసేవారు పరంపిత పరమాత్మ అని పిల్లలకు తెలుసు. అందులో అపారమైన సుఖముండేది. జ్ఞానం ద్వారా పగలు, భక్తి ద్వారా రాత్రి ఎలా అవుతుందో ఇది కూడా ఎవ్వరూ అర్థం చేసుకోరు. బ్రహ్మ బ్రహ్మ ముఖవంశావళి బ్రాహ్మణుల పగలు, తర్వాత అదే బ్రాహ్మణుల రాత్రి. రాత్రి పగలు ఇక్కడే ఉంటాయి. ఇది ఎవ్వరికీ తెలియదు. ప్రజాపిత బ్రహ్మకు రాత్రి అంటే తప్పకుండా బ్రహ్మ ముఖవంశావళి బ్రాహ్మణులకు కూడా అది రాత్రే అవుతుంది. అర్ధకల్పం పగలు, అర్ధకల్పం రాత్రి. ఇప్పుడు తండ్రి నిర్వీకారి ప్రపంచాన్ని తయారు చేసేందుకు వచ్చారు. తండ్రి చెప్తున్నారు, పిల్లలు, కామం మహాశత్రువు, దానిపై విషంను పొందండి. సంపూర్ణ నిర్వీకారులుగా పవిత్రంగా అవ్వాలి. అపవిత్రంగా అయి మీరు ఎన్నో పాపాలు చేశారు. ఇది పాపాత్ముల ప్రపంచం. పాపం శరీరంతోనే చేస్తారు. అప్పుడే పాపాత్ములుగా అవుతారు.
పవిత్ర ప్రపంచంలో దేవాత్మల ద్వారా పాపం జరగదు. ఇక్కడ మీరు శ్రీమతం ద్వారా శ్రేష్ఠ పుణ్యాత్ములుగా అవుతున్నారు. ఇదే శ్రీశ్రీ నూట ఎనిమిది మాల. పై భాగంలో పుష్పముంది. పుష్పాన్ని శివుడు అని అంటారు. అది నిరాకారి పుష్పం. తర్వాత సాకారంలో స్త్రీ పురుషులు ఉన్నారు. వారిదే మాల తయారై ఉంది. శివబాబా ద్వారా మాలలో ఉన్న వీరు పూజకు స్మరణకు యోగ్యులుగా అవుతారు. బాబా మనల్ని విజయమాలలోని మనులుగా చేస్తున్నారని పిల్లలకు తెలుసు. మనము స్మృతి బలం ద్వారా విశ్వంపై విజయం పొందుతున్నాము. స్మృతి ద్వారానే వికర్మలు వినాశనమవుతాయి. మళ్ళీ మీరు సతోప్రధానంగా అవుతారు. వారంతా అర్థం చేసుకోకుండానే ఓ ప్రభు, నీ మాయ ప్రబలమైందని అనేస్తారు. ఎవరి వద్దనైనా ధనముంటే వీరి వద్ద మాయ చాలా ఉందని అంటారు. వాస్తవానికి మాయ అంటే పంచవికారాలు. దానిని రావణుడు అని కూడా అంటారు. వారు పది తలల రావణుని చిత్రాన్ని తయారు చేశారు. చిత్రం ఉంటే అర్థం చేయించవచ్చు. అంగదుని గురించి కూడా చూపిస్తారు. రావణుడు అంగదుని కాలు కదిలించాలనుకున్నా కదిలించలేకపోయాడు. ఉదాహరణను తయారు చేశారు. అంతేకాని అటువంటిదేదీ లేదు. తండ్రి చెప్తున్నారు, మాయ మిమ్మల్ని ఎంతగా కదిలించాలనుకున్నా మీరు స్థిరంగా ఉండండి. రావణుడు, హనుమంతుడు, అంగదుడు మొదలైన అనేక దృష్టాంతాలను తయారు చేశారు. దాని అర్థం పిల్లలైన మీకు తెలుసు. భ్రమరం ఉదాహరణ కూడా ఉంది. భ్రమరానికి బ్రాహ్మణునికి రాశి కలుస్తుంది. మీరు పేడ పురుగులను జ్ఞానయోగాల బూబూ చేసి పతితులను పావనంగా చేస్తారు. తండ్రిని స్మృతి చేస్తే సతోప్రధానంగా అవుతారు. తాబేలును కూడా ఉదాహరణగా చూపిస్తారు. ఇంద్రియాలను ముడుచుకుని అంతర్ముఖిగా అయి లోపల కూర్చుంటుంది. మీకు కూడా తండ్రి చెప్తున్నారు, భలే కర్మ చేయండి. కర్మ చేసిన తర్వాత అంతర్ముఖులుగా అయిపోండి. ఈ సృష్టి లేనట్లే అయిపోవాలి. కదలికలే నిలిచిపోతాయి. భక్తి మార్గంలో బాహ్యముఖతలోకి వచ్చేస్తారు. పాటలు పాడుట మొదలైనవి ఎంత హంగామా చేస్తారు, ఎంత ఖర్చు అవుతుంది, ఎన్ని మేళాలు జరుగుతాయి. తండ్రి చెప్తున్నారు, వీటన్నిటినీ వదిలి అంతర్ముఖులు కావండి. ఈ సృష్టి లేనట్లే అయిపోవాలి. మేము యోగ్యులుగా అయ్యామా అని మిమ్మల్ని మీరే పరిశీలించుకోండి. ఏ వికారము సతాయించటం లేదు కదా. మేము తండ్రి స్మృతి చేస్తున్నామా? ఏ తండ్రి విశ్వాధికారులుగా చేస్తున్నారో అటువంటి తండ్రిని రాత్రింబవలు స్మృతి చేయాలి. మనము ఆత్మలము, వారు మన తండ్రి.
అంతరంగంలో సదా ఈ స్మృతే ఉండాలి. ఇప్పుడు మనం నూతన ప్రపంచంలోని పుష్పాలుగా అవుతున్నాము. జిల్లేడు పువ్వుగా లేక వాసన లేని పుష్పాలుగా అవరాదు. మనము ఒక్కసారిగా పుష్పాలలో రాజుగా అయి గులాబీ పుష్పం వలె పూర్తి సుగంధభరితంగా అవ్వాలి. ఏ దుర్వాసన ఉండరాదు. చెడు ఆలోచనలు తొలగిపోవాలి. క్రిందకు తోసేందుకు మాయ తుఫాన్లు చాలా వస్తాయి. కర్మేంద్రియాలతో ఏ వికర్మ చేరాదు. ఇలా ఇలా మిమ్మల్ని మీరు పక్కా చేసుకోవాలి. స్వయాన్ని సంస్కరించుకోవాలి. ఏ దేహదారిని స్మృతి చేరాదు. తండ్రి చెప్తున్నారు, స్వయాన్ని ఆత్మగా భావించి నన్ను స్మృతి చేయండి. శారీర నిర్వహణ కొరకు కర్మ కూడా భలే చేయండి. అందులో నుండి కూడా సమయాన్ని కేటాయించవచ్చు. భోజనం చేసే సమయంలో కూడా తండ్రిని మహిమ చేస్తూ ఉండండి. బాబాను స్మృతి చేసి తింటే భోజనం కూడా పవిత్రంగా అవుతుంది. తండ్రిని నిరంతరం స్మృతి చేయటం వలన అనేక జన్మల పాపాలు సమాప్తమైపోతాయి. మీరు సతోప్రధానంగా అవుతారు. నేను ఎంత సత్యమైన బంగారంగా అయ్యాను అని పరిశీలించుకోవాలి. ఈరోజు ఎన్ని గంటలు స్మృతిలో ఉన్నాను? నిన్న మూడు గంటలు స్మృతిలో ఉండి నేడు రెండు గంటలు స్మృతిలో ఉంటే నష్టమైనట్లే కదా. దిగటము ఎక్కటము జరుగుతూనే ఉంటుంది. యాత్రలకు వెళ్ళినప్పుడు ఎగుడు దిగుడ్లు ఉండనే ఉంటాయి. మీ స్థితి కూడా హెచ్చు తగ్గులు అవుతూనే ఉంటుంది. మీ లెక్కను చూసుకోవాలి. ముఖ్యమైనది స్మృతి యాత్ర. భగవాను వాచ అన్నప్పుడు తప్పకుండా పిల్లల్ని చదివిస్తారు. పూర్తి ప్రపంచాన్ని ఎలా చదివిస్తారు? భగవంతుడని ఎవరిని అనాలి? కృష్ణుడైతే శరీరధారి, నిరాకార పరంపిత పరమాత్మనే భగవంతుడని అంటారు. నేను సాధారణ తనువులో ప్రవేశిస్తానని స్వయం భగవంతుడే చెప్తున్నారు. బ్రహ్మ వృద్ధ శరీరం కూడా గాయనం చేయబడింది. తెల్లగడ్డాలు మీసాలు వృద్ధులకే ఉంటాయి కదా. తప్పకుండా అనుభవి రథమే కావాలి కదా. చిన్న రథంలో ప్రవేశించారు. నా గురించి ఎవ్వరికీ తెలియదని స్వయంగా వారే చెప్తున్నారు. వారు సుప్రీం గాడ్ ఫాదర్ అంటే పరం ఆత్మ. మీరు కూడా వంద శాతం పవిత్రంగా ఉండేవారు. ఇప్పుడు వంద శాతం అపవిత్రంగా అయ్యారు. సత్యుగంలో వంద శాతం పవిత్రత ఉండేది. అప్పుడు సుఖశాంతులు కూడా ఉండేవి. ముఖ్యమైనది పవిత్రత. పవిత్రమైన వారికి అపవిత్రమైన వారు తల వంచి నమస్కరిస్తారు, మహిమ చేస్తారు. దీనిని మీరు చూస్తున్నారు కూడా. సన్యాసులు ఎదుట ఎప్పుడూ మీరు సర్వగుణ సంపన్నులు, మేము పాపులము నీచలము అని పాడతారు. దేవతల ముందు ఇలా పాడతారు.
కన్య కుమారిగా ఉన్నప్పుడు అందరూ ఆమెకు నమస్కరిస్తారు. వివాహం అవ్వగానే అందరి ఎదుట తల వంచి నమస్కరిస్తుంది. ఎందుకంటే వికారిగా అవుతుంది కదా. ఇప్పుడు తండ్రి చెప్తున్నారు, మీరు నిర్వికారులుగా అవుతే అర్ధకల్పం నిర్వికారులుగా ఉంటారు. ఇప్పుడిక పంచవికారాల రాజ్యమే సమాప్తమైపోతుంది. ఇది మృత్యులోకం, అది అమర్లోకం. ఇప్పుడు ఆత్మలైన మీకు జ్ఞానం మూడవ నేత్రం లభిస్తుంది. దానిని తండ్రే ఇస్తారు. తిలకం కూడా మస్తకంపై దిద్దుతారు. ఇప్పుడు ఆత్మకు జ్ఞానం లభిస్తుంది. ఎందుకొరకు? మీకు మీరే రాజ్య తిలకాన్ని దిద్దుకోండి. ఎలాగైతే న్యాయశాస్త్రాన్ని చదవటము అంటే తాముకు తామే బ్యారిస్టర్గా అయ్యే తిలకాన్ని పెట్టుకోవటం కదా. చదువుకుంటే తిలకం లభిస్తుంది, ఆశీర్వాదంతో లభించదు. అలాగైతే టీచర్ అందరిపై కృప చూపవలసి ఉంటుంది. అప్పుడు అందరూ ఉత్తీర్ణులు అవుతారు. అలా జరగదు. పిల్లలు తాముకు తామే రాజతిలకాన్ని దిద్దుకోవాలి. తండ్రిని స్మృతి చేస్తే వికర్మలు వినాశనమవుతాయి. చక్రంను స్మృతి చేస్తే చక్రవర్తి మహారాజులుగా అవుతారు. తండ్రి చెప్తున్నారు, మిమ్మల్ని రాజాది రాజులుగా చేస్తాను. దేవీ దేవతలు డబల్ కిరీటదారులుగా అవుతారు. పతిత రాజులు కూడా వారిని పూజిస్తారు. మిమ్మల్ని పూజారి రాజుల కంటే ఉన్నతంగా తయారు చేస్తారు. ఎవరు ఎలా దానపుణ్యాలు చేస్తారో వారు రాజుల వద్ద జన్మిస్తారు. ఎందుకంటే వారు మంచి కర్మలు చేశారు. కానీ మీకిప్పుడు ఇక్కడ అవినాశీ జ్ఞానధనం లభిస్తుంది. దాన్ని ధారణ చేసి దానం చేయాలి. ఇది ఆదాయానికి మూలం. టీచర్ కూడా విద్యను దానం చేస్తారు. ఆ చదువు అల్పకాలం కొరకు మాత్రమే. విదేశాలలో చదువుకుని వస్తారు. రాగానే గుండెపోటుకు గురి అయ్యారు అంటే చదివిందంతా సమాప్తమైపోతుంది, వినాశనమైపోయింది కదా. పడిన శ్రమంతా ఊరికే వ్యర్థమైపోతుంది. మీ శ్రమ అలా కాదు. మీరు ఎంత బాగా చదువుతారో అంతగా ఇరవై ఒక్క జన్మలకు మీ చదువు స్థిరంగా ఉంటుంది. అక్కడ అకాల మృత్యువులు సంభవించవు. ఈ చదువును జతలో తీసుకెళ్తారు. ఇప్పుడు తండ్రి ఎలా కళ్యాణకారులో పిల్లలైన మీరు కూడా కళ్యాణకారులుగా అవ్వాలి. అందరికీ దారి చూపించాలి. బాబా చాలా మంచి సలహానిస్తారు. ఒకే విషయాన్ని అర్థం చేయించండి. సర్వశ్రేష్ఠ శిరోమణి శ్రీమద్ భగవద్గీతకు ఇంత మహిమ ఎందుకుంది? భగవంతునిదే శ్రేష్టమైన మతం. ఇప్పుడు భగవంతుడు అని ఎవరిని అనాలి? భగవంతుడేమో ఒకరే ఉంటారు. వారు నిరాకారులు, సర్వాత్మల తండ్రి. అందుకే పరస్పరంలో సోదరులు అని అంటారు. తర్వాత ఎప్పుడైతే బ్రహ్మ ద్వారా నూతన సృష్టిని రచిస్తారో అప్పుడు సోదరీ సోదరులుగా అవుతారు.
ఈ సమయంలో మీరు సోదరీ సోదరులు కనుక పవిత్రంగా ఉండాల్సి వస్తుంది. ఇది యుక్తి. వికారీ దృష్టి పూర్తిగా తొలగిపోవాలి, సంభాళించుకోవాలి. మా కనులు ఎక్కడైనా మోసం చేస్తున్నాయా? బజార్లో శనగలు చూసి మనసు చలించదు కదా. ఇలా అనేక మంది మనసులో తినాలనిపిస్తుంది. తర్వాత తినేస్తారు కూడా. బ్రాహ్మణి ఉంటారు. ఎవరైనా సోదరుని జతలో వెళ్తారు. శనగలు తింటామా అని వారు అడగగానే ఒక్కసారి తింటే ఏమైపోతుందిలే, పాపం కాదులే అని భావించి పరిపక్వం అవ్వని వారు తినేస్తారు. దీనిని గురించి శాస్త్రాల్లో కూడా అర్జునుని ఉదాహరణ ఉంది. ఇలాంటి కథలను కూర్చుని తయారు చేస్తారు. వాస్తవానికి ఇవన్నీ ఈ సమయంలోని విషయాలే. మీరందరూ సీతలే. ఒక్క తండ్రిని మాత్రమే స్మృతి చేస్తే మీ పాపాలు సమాప్తమైపోతాయని తండ్రి చెప్తున్నారు. ఇక ఏ ఇతర విషయాలు లేవు. రావణుడు ఒక మనిషి కాదని మీకు తెలుసు. వికారాలు ప్రవేశించినప్పుడు రావణ సాంప్రదాయము అని అంటారు. ఎవరైనా అటువంటి పనులు చేస్తే మీరు అసురులు అని అంటారు కదా. నడవడికలు అసురులు వలె ఉంటాయి. వికారులుగా అయ్యే పిల్లలను కుల కలంకితులు అని అంటారు. మిమ్మల్ని వికారాల నుండి సుందరంగా చేస్తున్నాను, కానీ మీరు మీ ముఖం నల్లగా చేసుకున్నారని అనంతమైన తండ్రి చెప్తారు. ప్రతిజ్ఞ చేసి వికారులుగా అయితే చాలా నల్లగా అవుతారు. అందుకే రాతి బుద్ధి అని అంటారు. ఇప్పుడు మీరు మళ్ళీ పారస్బుద్ధి కలవారిగా అవుతారు. మీరు ఉన్నతమయ్యే కళ తయారవుతుంది. తండ్రిని గుర్తిస్తే విశ్వమాలికులుగా అవుతారు. సంశయపడే విషయం ఉండదు. తండ్రి స్వర్గ రచయిత కనుక తప్పకుండా పిల్లల కొరకు స్వర్గాన్ని బహుమతిగా తీసుకువస్తారు కదా. శివజయంతిని కూడా జరుపుకుంటారు. ఆ రోజు ఏం చేస్తూ ఉండవచ్చు? వ్రతాలు మొదలైనవి చేస్తూ ఉంటారు. వాస్తవానికి వికారాలకు వశమవ్వమని ప్రతిజ్ఞ చేయాలి. వికారాల్లోకి వెళ్ళరాదు. దీని ద్వారానే మీరు ఆది మధ్యాంతాలు దుఃఖం పొందారు. ఇప్పుడు ఈ ఒక్క జన్మ పవిత్రంగా ఉండండి. పాత ప్రపంచ వినాశనం ఎదురుగా నిలిచి ఉంది. భారతదేశంలో తొమ్మిది లక్షల మంది మాత్రమే మిగులుతారు. అప్పుడు చాలా శాంతిగా అయిపోతుంది. అది కూడా మీరు చూస్తారు. ఘర్షణ పడేందుకు అక్కడ ఇతర ధర్మం ఏదీ ఉండదు. ఒకే ధర్మం స్థాపించబడి ఇక మిగిలిన ధర్మాలన్నీ వినాశనమైపోతాయి.
అచ్చా, మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ఆత్మిక తండ్రికి ఆత్మిక పిల్లల యొక్క ప్రియ స్మృతులు మరియు నమస్తే నమస్తే నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారము. ఫస్ట్ పాయింట్, అవినాశి జ్ఞానరత్నాలను స్వయంలో ధారణ చేసి ఇతరులకు దానం చేయాలి. చదువు ద్వారా స్వయానికి స్వయమే రాజ్యతిలకాన్ని దిద్దుకోవాలి. తండ్రి ఎలాగైతే కళ్యాణకారులో అలా మీరు కూడా కళ్యాణకారులుగా అవ్వాలి. సెకండ్ పాయింట్, ఆహార పానీయాలు పూర్తి పథ్యంను పాటించాలి. ఎప్పుడూ కనులు మోసగించకుండా చాలా జాగరూకత వహించాలి. స్వయాన్ని సంస్కరించుకోవాలి. కర్మేంద్రియాలతో ఏ వికర్మ చేయరాదు. ఈరోజు వరదానము, మనసాశక్తి యొక్క అనుభవం ద్వారా విశాల కార్యంలో సదా సహయోగి భవ. ప్రకృతిని తమోగుని ఆత్మల వైబ్రేషన్ను పరివర్తన చేయటం, అనవసర రక్తపాతం యొక్క వాయుమండలం వైబ్రేషన్లో స్వయాన్ని సురక్షితంగా ఉంచుకోవటం, ఇతర ఆత్మలకు సహయోగం ఇవ్వటం, కొత్త సృష్టిలో కొత్త రచనను యోగబలం ద్వారా ప్రారంభం చేయటం. ఈ విశాల కార్యాలన్నిటికీ మనసాశక్తి యొక్క అవసరం ఉంది. మనసాశక్తి ద్వారానే స్వయం యొక్క అంతం సుందరంగా ఉంటుంది. మనసాశక్తి అనగా శ్రేష్ఠ సంకల్పాల శక్తి. ఒక్కరితోనే లైన్ క్లియర్గా ఉండాలి. ఇప్పుడు దీని అనువీల్గా అవ్వండి. అప్పుడు బేహద్ కార్యంలో సహయోగులుగా అయి బేహద్ విశ్వరాజ్యానికి అధికారులుగా అవుతారు. స్లోగన్: నిర్భయత మరియు నమ్రతయే యోగి మరియు జ్ఞాని ఆత్మల స్వరూపం. అవ్యక్త సూచన: సహజ యోగిగా అవ్వాలి అంటే పరమాత్మ ప్రేమ యొక్క అన్వీల్గా అవ్వండి. పరమాత్మ ప్రేమ ఆనందంనిచ్చే ఉయ్యల. ఈ సుఖంనిచ్చే ఉయ్యల్లో ఊగుతూ సదా పరమాత్మ ప్రేమలో లవలీనంగా ఉంటే ఎప్పుడు ఏ పరిస్థితులు గాని మాయ యొక్క అలజడి గాని రాలేదు. పరమాత్మ ప్రేమ తరగనిది, స్థిరమైనది. ఎంత ఉందంటే అది అందరికీ ప్రాప్తించగలదు. అయితే అందుకు విధి అతీతంగా అవటం. ఎంత అతీతంగా అవుతారో అంత పరమాత్మ ప్రేమకు అధికారం ప్రాప్తిస్తుంది. అచ్చా, ఓం శాంతి.